తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యా రాజగుహ్య యోగము. ఓ శ్రోతలారా, మీరు ఏకాగ్ర మనస్సుతో నా ప్రవచనము వినుడు. దీని వలన మీకు సమస్త సౌఖ్యములు లభించునని నేను స్పష్టముగా ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను. ఈ మాటలను నేను అభిమానపూర్వకముగా చెప్పుటలేదు. ఏలనన్నా శ్రోతలకు మీరెల్లరూ సర్వజ్ఞులు. అయినప్పటికీ మిమ్ము నేను ఆత్మీయతతో నా మాటల ఎడ ధ్యానముంచవలసినదిగా ప్రార్థించుచున్నాను. పుట్టింటి వారు భాగ్యవంతులగుచో స్త్రీకి గల కోరికలన్నీయూ నెరవేరు రీతిని నాకు మీ ఆశ్రయము లభించినందువలన నా మనోరథములన్నీయూ నెరవేరగలవు. మీ కృపాదృష్టి అనడి వర్షము వలన నా సంతోషమనడి ఉద్యానవనము చక్కగా పుష్పించి ఫలించుచున్నది. ఆ ఉద్యానవనపు చల్లని నీడను చూచి సంసార తాపము చేత పెంచిన నా జీవము ఆ నీడలో విశ్రమించి తన తాపమును శాంతపరచుకొనుచున్నది. మీరు సుఖరూపమున గల గంభీరమగు అమృతపు లోతులు. అందుచే నేను కోరినంతగా సుఖమనిడి అమృతమును పొందగలను. ఇట్టి చక్కని అవకాశము వచ్చినప్పుడు కూడా నేను ముద్దుగా మాట్లాడుటకు భయపడుచో ఇక నాకు సుఖశాంతులు ఎటుల ప్రాప్తించగలవు? పిల్లవాని వచ్చిరాని మాటలు, వచ్చిరాని నడకను సంతోషముతో చూచి అతని తల్లి ఆనందపడు రీతిని నేను కూడా మహాత్ములగు మీ ప్రేమను సంపాదించవలననిడి తీవ్రమగు వాంఛచే ఈ విధముగా మాట్లాడుచున్నాను. అటుల కానిచో నా వక్తృత్వ యోగ్యతయో సామాన్యము, మీరా సర్వజ్ఞులు. అట్టి స్థితిలో నేను మీ ఎదుట కూర్చుని ప్రవచనము చేయుట సరస్వతీదేవి పుత్రునకు పలకపైన పాఠము వ్రాసి నేర్పుటవలే ఉండును. మెరుగుడు పురుగు ఎంత పెద్దదైనా కావచ్చు కాక, అయినప్పటికీ సూర్యుని మహా తేజస్సు ముందు అది అల్పమైనదే యగును కదా. అమృతపు పళ్ళెరములో వడ్డించతగినంత శ్రేష్టమైనదగు రసపరిపాకము ఎచ్చట లభించగలదు? అందరికునూ చల్లదనమిచ్చడి చంద్రునకు గాలి వచ్చటకై విసనకర్రతో విసురుట ఎచ్చటైనా సంభవించునా? నాదతత్వమునకు సంగీతము వినిపించుట సంభవమా? అలంకారమునకు కూడా అలంకారము ధరింపనగునా? సుగంధము సువాసనకై దేనిని వాసన చూడగలదు? సముద్రము ఏ హ్రదమున స్నానము చేయుటకేగును? ఆకాశమంతయు ఇముడునంత వైశాల్యము గల స్థలమేదైనా కలదా?
అదే విధముగా మీకందరకు సంతృప్తి కలిగి మీరందరూ ఆనందముతో వక్తృత్వమనినా ఇటుల ఉండవలెను అని పొగుడునంతటి వక్తృత్వ శక్తిని నేనెచ్చటి నుంచి తేగలను? అయినప్పటికీ సమస్త జగత్తునకు వెలుగునిచ్చు సూర్యునకు చేతితో తయారు చేసిన వత్తితో హారతి ఇచ్చుటలేదా? అపారమగు నీటితో నిండియున్న సముద్రునకు దోసెడు నీటితో అర్ఘ్యమిచ్చుటలేదా? శ్రోతలగు మీరెల్లరూ శంకరమూర్తులు. మిమ్ము ఆరాధించు భక్తుడనగు నేను దుర్బలుడను. నా మాటలు వావిలి ఆకులు అనగా శ్వేత సింధువారము వంటివైనప్పటికీ మీరు ఆదరపూర్వకముగా స్వీకరించి తీరెదరు.
బిడ్డడు
తన తండ్రి పళ్ళెరమున చేయినిడును, తన తండ్రి నోట అన్నపు ముద్ద పెట్టబోవును. తండ్రి కూడా బిడ్డడు తన నోట పెట్టబోవు ముద్దను అందుకొనుటకై మిక్కుటమగు ఆనందముతో నోటిని ముందుకు చాపును. ఇదే రీతిని నేను బాల్యబుద్ధితోనూ ముద్దుగాను నిరర్ధకము మరియు మితిమీరిన ఆత్మీయతను ప్రకటించినప్పటికీ ప్రేమకు గల స్వాభావిక ధర్మముననుసరించి మీరు నా ఎడ సంతుష్టులుగానే ఉందురు. మహనీయులకు మీ మనస్సులందు మీ ఆశ్రితుల పట్ల ఆత్మీయతచే అత్యధికమగు ప్రేమ ఉండును. ఇందుచే నేను ముద్దుగా చూపెడి ఆత్మీయత మీకు భారము కానేరదు. తల్లి యొక్క స్తనములకు ఆకలితో ఉన్న బిడ్డని నోటి నొక్కుడు తగులటతోడనే ఆమె స్తనములందు ఇంకనూ ఎక్కువ పాలు వచ్చును. ఆమె బిడ్డడికి పాలు ఇవ్వవలెనని ఇంకనూ ఎక్కువ ఉత్సుకత కలదగును. మనకు ప్రియమైన వాడు కోపముచే ఒక మారు త్రోసివేసినప్పటికీ అతని ఎడ ప్రేమ ఇంకనూ అధికమగును. ఇందువలననే నా బోటి బాలుని వ్యర్థ ప్రలాపముల వలన మీ యందు నిద్రితమయ్యున్న కృపాళత్వము మేల్కాంచినదని తెలుసుకొనియే నేను ఈ విషయములన్నీయూ చెప్పి తిని. వెన్నను పక్వమనర్చుటకై రొట్టెలలో కప్పిపెట్టి మగ్గవేయవలెనా, లేదా గాలిని ఇటువీచవలెను అటువీచవలెను అని ఎవడైనా చెప్పునా? లేదా ఆకాశమునకు ఎవడైనా దుస్తులు తొడగగలడా? నీటిని పలచనగా చెయ్యనక్కరలేనటుల వెన్నను మధించుటకై దాని ఎందెవడును కవ్వమును పెట్టనటుల గీతార్థమును చూచి నా దుర్బల వ్యాఖ్యానము సిగ్గిలి తనంత తానే వెనుకకు మరలుచున్నది. ఇంతేకాదు, శబ్దబ్రహ్మమగు వేదము కూడా శబ్దగతి సమాప్తమగుటచే ఏ గీతార్థమనిడి మంచముపై స్తబ్దురాలై నిద్రించునో అట్టి గీతార్థమును దేశభాషలో తెచ్చుటకు తగు యోగ్యత నా యందు ఎచ్చట నుంచి రాగలదు? నా వంటి దుర్బలుడు కూడా ఇట్టి అనుచిత సాహసము చేయుటలో గల హేతువు కేవలము మీ వంటి వారికి ప్రేమపాత్రుడును కావలననడి తలంపే.
కాన చంద్రుని మించిన శీతలత్వము, అమృతమును మించిన జీవింపజేయు శక్తిగల మీ అవధానమును మీరు నాకు దానమునర్చి నా మనోరథమును పోషింతురుగాక. ఏలనన మీ కృపా కటాక్షము వర్షించుటే తడువుగా నా మనోరథములన్నీయు సిద్ధించును. మీ కృపా కటాక్షము నాకు లభించక మీరు ఉదాసీనులుగా ఉన్నచో మొలకరించిన నా జ్ఞానాంకురము కూడా ఎండిపోవును. వక్త యొక్క వక్తృత్వమునకు స్వాభావిక భోజనము శ్రోతల యొక్క సావధానతయేనని మీరు జ్ఞప్తియందుంచుకుందురుగాక. వక్తకు అట్టి భోజనము లభించుచున్నచో సిద్ధాంత ప్రతిపాదక శబ్దములను అతడు అత్యధికముగా చెప్పును. ఇట్టి శబ్దములు వెలువడుటతోడనే అర్ధ ప్రతిపత్తి యగును. ఏలనన శబ్దములు మరియు వాక్యములకై అర్థములు చూచుచుండును. అర్ధ ప్రతిపత్తిచే అభిప్రేతార్థ పరంపర ఏర్పడును. బుద్ధిపైన పుష్పములతో కూడిన వసంత ఋతువు వచ్చును. ఈ రీతిని వక్త మరియు శ్రోతల యొక్క ఐకమత్యమనడి అనుకూల వాయువు వీచసాగినప్పుడు హృదయమనడి ఆకాశమున వక్తృత్వమనడి రసమేఘము సంచరించును. శ్రోతలు ఉదాసీనతచే చక్కగా ధ్యానముంచకున్నచో వక్తృత్వ రసముచే నిర్మింపబడిన మేఘము కూడా చెదరిపోవును. చంద్రకాంతమణి ద్రవించును, కాని అది ద్రవించునట్లు చేయు శక్తి చంద్రునియందే కలదు. ఇదే రీతిని యోగ్యులగు శ్రోతలు లభించునంత వరకు ఏ వక్తయు వక్తయే కాజాలడు. బియ్యము ఎన్నడైనా తనను తినువానితో నేను తియ్యగా ఉంటినని ఎంచి తినుడు అని ప్రార్థించవలసి వచ్చునా? లేదా కొయ్య బొమ్మలను ఆడించువానితో ఆ కొయ్య బొమ్మలు నన్ను ఆడించుము అని ప్రార్థించవలెనా? ఆ కొయ్య బొమ్మలను అతడు వాటి హితవు కొరకై గాని లేదా ప్రజలలో తనకు గల జ్ఞానపటిమను ప్రసిద్ధ మనర్చుటకు గాని ఆడించునా? ఇక దీనిని గురించి విశేషించి చెప్పుటెందుకు? వక్త ఈ రీతిని చెప్పగనే శ్రీ సద్గురువులు ఇటుల చెప్పిరి: నేను నీ అభిప్రాయమును తెలుసుకొంటిని. ఇక శ్రీకృష్ణుడు ఏమి సెలవిచ్చెనో చెప్పుము. ఇది విని శ్రీ నివృత్తినాథుని శిష్యుడు ఆనందపూర్వకముగా ఉల్లసిత ముద్ర కలవాడై తమ ఆజ్ఞ ప్రకారము శ్రీకృష్ణుడు ఏమి చెప్పెనో మనవి చేసెదను వినుడు అనెను.